Happy Bharat, happy world rich Bharat. Welcome, welcome, grand welcome. Golden time start now. అనండి, వినండి, కనండి, అనుభవించండి. నేను మీ money power Baba Pandurangam, Yogacharya, numerologist, excellent life coach and contest MLA 2018. Contest MLA అయితే మళ్ళీ గివెన్ ఎప్పుడు అదే ఆ పనే. ఇది 5 సంవత్సరాలకు ఒకసారి వస్తుంది కదా, అలా ప్రిపేర్ అవుతుంటాం అనమాట. గెలిచేంత వరకు పోటీ చేస్తాం, తగ్గేదే లేదు దేంట్లో కూడా మనం, ఓకేనా? సో ఈ విధంగా నేను లక్కీ మొబైల్ నెంబర్ సిరీస్ చేస్తున్నప్పుడు మీకు చాలా అవగాహన కలుగుతుంది. అయితే పుసుకుని పోయి ఈ వీడియోలు చూసి మొబైల్ నెంబర్ తీసుకోకండి, ఎందుకంటే డాక్టర్ నువ్వే, పేషెంట్ నువ్వే అయిపోతావు, మళ్ళీ పరిశాన్ అయిపోతుంది. తీసుకునేదో మంచి ఎక్స్పర్ట్ దగ్గరికి వెళ్ళి తీసుకుంటే చాలా మంచిది. అది కూడా ఎక్స్పర్ట్ చేయడం ఎవరు లేడు. 10-20 సంవత్సరాల నుంచి రీసెర్చ్ చేసింది మనమే, మన తర్వాతనే ఎవరైనా. మొబైల్ నంబర్ల గురించి తెలుగు రాష్ట్రాల్లో Baba Pandurangam is the care of address, ఇది మర్చిపోకండి మీరు. నేను ఇక్కడ తీసుకున్నా నాకు సంబంధం లేదు, మీరు ఎక్కడ తీసుకున్నా సంబంధమే లేదు. నేను ఓకే అంటే అది గ్రీన్ కార్డ్ వచ్చేసినట్టే. సో ఈరోజు నేను మీకు చెప్పబోతున్నాను 4, 13, 22, 31 తారీఖులో పుట్టిన వాళ్ళకి లక్కీ మొబైల్ నెంబర్. రోజు అఫర్మేషన్ చేసుకోమంటున్నాను, మ్యాజిక్ బాటిల్ వాడమంటున్నాను. మీరు మొదటిసారిగా ఈ వీడియో చూస్తే మీకు అర్థం కాదు, మిగతా వీడియోలు అంత చూసి ఇక్కడ రండి, అప్పుడు మీకు అర్థమవుతుంది. ఈ మ్యాజిక్ బాటిల్ మీద నేను మ్యాజిక్ వర్డ్స్ రాశాను. సులభంగా, వేగంగా, ఆనందంగా ప్రతిరోజు నా లక్కీ అకౌంట్లోకి, నా లక్కీ అకౌంట్ అన్న మామూలు అకౌంట్ కాదు అది, నాకు లక్కీ అకౌంట్ ఉంది. నా లక్కీ అకౌంట్లో 1,59,36,999 రూపాయలు వచ్చినందుకు విశ్వానికి, నంబర్స్కి, విశ్వానికి మళ్ళీ కామ నంబర్స్కి అంటే విశ్వాన్ని కూడా రూల్ చేసేది, నడిపించేది నంబర్సే. మనము మనీ లవర్స్గా ఉన్న వాళ్ళు, మనీ క్లాసులు విన్న వాళ్ళు విశ్వం దాకానే ఆగిపోతున్నారు. విశ్వం తర్వాత ఇంకోటి ఉంది ఆయన నంబర్స్. విశ్వాన్ని పరిపాలించేవి numbers. Numbers rules the universe. విశ్వానికి నంబర్స్కి కృతజ్ఞతలు, ప్రేమతో baba pandurangam. అన్నాను, విన్నాను, కన్నాను, ఇదిగో తాగుతున్నాను. ఇలా రోజు అంటున్నాను. ఇలా ఒక 2000 సార్లు అయిందనుకోండి, యూనివర్స్లో పరీక్ష రిజల్ట్ వచ్చేసినట్టు ఇంకా రోజు కోటి రూపాయల పైన వస్తూనే ఉంటాయి. నాకు తెలుసు, ఆ ఫార్ములా నాకు తెలుసు కాబట్టి ప్రతి వీడియోలో చెప్తున్నా. ఈ ప్రతి వీడియోలో చెప్పడం వల్ల ఓ 10 మంది చూడారు కదా, 1000 మంది, 2000 మంది, అలా వర్డ్స్ అనేది రిపీట్ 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 అయ్యి వైబ్రేషన్ ఆ యూనివర్స్కి వెళ్తుంది. ఇది నా ప్లాన్ అనమాట. గట్టి ప్లాన్ ఉన్నది, మామూలుగా ఉండదు. ఓకేనా? ఈరోజు 4, 13, 22, 31 వాళ్ళు పుట్టిన వాళ్ళకి లక్కీ మొబైల్ నెంబర్ తీసుకుందాం. నేను ఇది మ్యాజిక్ బాటిలే కాకుండా లక్కీ నేమ్ పెట్టుకున్నా, lucky mobile number, lucky bank account number, lucky vehicle number, lucky marriage, ఇవన్నీ ఉన్నాయి నాకు. పంచరత్నాలు, అగ్ని, వాయువు, ఆకాశము, పృథ్వీ, జలము, ఇవన్నీ ఉన్నాయి. ఇలా ఉంటేనే పిడికిలు అంటారు, బలంగా ఉంటుంది. దీంట్లో ఐదిట్లలో ఏది లేకున్నా ఈ పిడికిలు అంత బలంగా ఉండదు. ఓకే, ఇది నమ్మాలి, నమ్మి తీరాలి. ఇది యూనివర్స్. యూనివర్స్లో తదాస్తు దేవతలు ఉంటారు కాబట్టి మనం ఏదైతే అనుకుంటామో, yes I'm king, I'm great, I'm the winner, today is my day ఇట్లా అనాలి. అది తదాస్తు ఉంటుంది, ఇట్లా చేతి పెట్టి తదాస్తు ఉంటుంది, జరిగిపోద్ది అంతే. చూస్తూ ఉండండి, ఖచ్చితంగా అధ్యక్ష అంటాను నేను అసెంబ్లీలో, చూస్తూ ఉండండి, మీరు చూస్తూనే ఉండండి, అధ్యక్ష అని అంటాను అనమాట. ఓకేనా? రైట్. సో ఈరోజు 4, 13, 22, 31వ తారీఖులో పుట్టిన వాళ్ళని రాహుగ్రహ జాతకులు అంటారు, యురేనస్. ఓకేనా? రాహుగ్రహం ఏం చేస్తుంది జీవితంలో? జూకేగానయ్య అంటే చూడండి, ఇదే రాహుగ్రహం. ఇది నా కాలే, అది నా కాలే. ఇది చూడండి, కాలు మీద కాలు వేసుకుంటే లేదా లేదా, ఇదిగో కాలు మీద కాలు వేసుకుని కూర్చుంటుంది, ఇది రాహువు. సో అందుకోసమే జుకేగానయ్య అన్నది. అందుకోసమే ఈ రాహు ఏం చేస్తుంది అంటే, రాహుకి ఓన్లీ తలనే ఉంటుంది, రాహుకి తలనే ఉంటుంది, ఈ చేతులు ఈ కాళ్ళు ఉండవు. అంత ఏం చేసినా మెదడుతోనే చేస్తుంది, మైండ్తో చేస్తుంది. సో అందుకోసమే ఈ రాహు అంటే ఏమో లేదు. ఇప్పుడు ఈ ప్రపంచంలో రాహు అంటే ఇదంతా టెక్నాలజీ, ఇది మొబైల్ ఒక టెక్నాలజీ, ల్యాప్టాప్, కెమెరాస్, మీకు ఏదైతే కనిపిస్తుందో టెక్నాలజీ అనే పదం ఎక్కడైతే కనిపిస్తుందో అదంతా రాహువే. ఇప్పుడు మనం కనిపించే వాళ్ళంతా భౌతిక ప్రపంచం అంతా రాహువే. ఇప్పుడు సంపద ఉంది కదా, సంపద రావాలంటే రాహు ఉండాల్సిందే, రాహు లేకపోతే సంపద రాదు. సో రాహు ఏం చేస్తాడంటే, ఏదైనా పని చేయను అనుకో, నాకేం లాభం అంటాడు. మీ ఇళ్ళలో మీ పిల్లల్ని ఒకసారి చెక్ చేయండి, ఒరే నాన్న బంటూ నీళ్ళు తీసుకురారా అంటే వాడేవాడు, నాకేంటమ్మా లాభము, నీకు నీళ్ళు తీసుకొస్తే అంటాడు. వాడు రాహువే. వాడు 4, 13, 22, 31లో పుట్టాడు. ఇప్పుడు మీ ఫ్రెండ్స్ ఉన్నారే, మన సినిమాకి పోదాం పరా అంటే, అరే సినిమాకి పోతే ఏమిస్తావురా నాకు, ఇన్ని 3 గంటలు టైం వేస్ట్ అవుతుంది కదా, నాకేమొస్తుంది ఇట్లా అనేవాడు. ఏడికన్నా ఊరికి పోదాం, జాతరకు పోదాం, ఇక్కడ పోదాం, అక్కడ పోదాం అంటే ఈ రాహు డేట్లో పుట్టిన వాళ్ళు 4, 13, 22, 31 వాళ్ళు ఏమంటే ఏమిస్తావు నాకు, ఏదైనా ఏదైనా పని నాకు ఏమిస్తావు నాకు, అది పని కానే కాదు, ఫస్ట్ ఫస్ట్ అడుగుతాడు, ఫస్ట్ ఫస్టే డబ్బులు అడుగుతాడు రాహువు అన్నమాట. ఇక వేరే వాళ్ళు ఉంటారు కదా, ఏ ఏందలే అన్న నువ్వు ఏదిస్తే అది వేరే నెంబర్, నువ్వు ఏం చెప్తే అది ఇంటారు చూడండి, అది వేరే నెంబర్. ఫస్టే పని కాకముందే అడుగుతుంది చూడు పైసలు, నాకు ఏమిస్తావు నువ్వు అంటే, అమ్మ మా గురువు గారు చెప్పింది రాహు నంబర్. ఓకే, వీళ్ళకి ఈ నంబరు బాగానే ఉంది, ఏమిస్తావు అంటుంది, కానీ అసలు రావాలి కదా వాళ్ళకి. సో వీళ్ళు కూడా ఖచ్చితంగా 46 నంబరు వాడితే కింగ్ నంబర్ కాబట్టి చాలా చక్కగా అభివృద్ధి చెందుతారు, నో డౌట్, నో డౌట్. ఇక ఇది తప్ప ఇంకేముంది, 46 తర్వాత 55 నంబరు, 55 నంబరు ఇవన్నీ దొరికినాయి, ఓకే వెరీ గుడ్. ఇవి దొరకలేదు అనుకో, ఇంకేం చేయాలి, 42 నంబర్, 51 నంబర్, 60 నంబర్, 69 నంబర్, ఇవి చాలా అద్భుతంగా పనిచేస్తాయి. ఇది రెండో కేటగిరీ. ఇక ఇవి కూడా దొరకలేవు. తర్వాత 41, 50, 59, ఇవన్నీ అద్భుతాలు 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 జరిగిపోతాయి ఇవన్నీ. సో ఈ నంబర్లు చూసుకొని మరి ఏవి వాడకూడదు, అసలు ఏవి వాడకూడదు వీళ్ళు అని అంటే, వీళ్ళు ఏం వాడదు అంటే 31 నంబర్ వాడద్దు. ఇది రాహే అది రాహే, ఇంక తగ్గేది లేదు. నువ్వెత్తా తుకిత్తా మైకిత్తా, ఇది కష్టమే అది కష్టమవుతుంది, వద్దు ఇది వద్దు. తర్వాత 49 ఇది కూడా వద్దు, ఇది డెత్ నెంబర్స్ ఇవన్నీ, ఇది కూడా వద్దు. ఇది 58 ఇది కూడా డెత్ నెంబరే, వద్దు. తర్వాత 67 ఇది కూడా వద్దు. తర్వాత వీళ్ళు అస్సలే వాడద్దు నంబర్ ఇంకోటి 35, అస్సలు శనికి రాహు అస్సలే వాడదు. ఇదంతా చెక్ చేసుకో వెంటనే, నీకు ఎందుకు పనులు జరుగుతాయి, నువ్వు 4, 13, 20, 31లో పుట్టి నీ నంబర్ గిట్టుందంటే చెక్ చేసుకో, ఫస్ట్ చెక్ చేసుకో, నా దగ్గర రానవసరం లేదు, నువ్వు చెక్ చేసుకో నీ నంబర్ బాగాలేదంటే, ఓకేనా? రైట్. నెక్స్ట్ 44 నంబరు, ఇది కూడా మంచిది కాదు. 53 ఇది కూడా మంచిది కాదు. 62 ఇది కూడా మంచిది కాదు. 8. ఇక నెక్స్ట్ వచ్చేసి 34 ఇది 7, 43 ఇది 7, 52 ఇది కూడా 7, 61 7. ఇవి వద్దు, ఇవన్నీ నేను వద్దంటున్నా. ఇంకా డేంజర్ నెంబర్ ఉంది, ఇంకా చాలా చాలా డేంజర్ నెంబరు, ఇది వాడితే ఇబ్బంది జరుగుతుంది. నేను చాలా ఎక్స్పీరియన్స్గా చాలా క్లయింట్స్ చూశాను. ఆ డేంజర్ నెంబర్ ఏంటంటే ఇగో ఇది డేంజర్ నెంబర్. ఈ డేంజర్ నెంబర్ మీ ఏ డేట్లో పుట్టిన వాళ్ళైనా సరే ఇది డేంజర్ నెంబర్. మీకు మొత్తం కూడితే మీ నంబరు మొబైల్ నెంబరు 10 అంకెలు ఉంటాయి కదా, 1 2 3 4 5 6 7 8 9 10. ఈ టోటల్ నంబర్ ఏదైతే ఉందో ఇది ఇంత వచ్చిందా, అమ్మో డేంజర్. ఇంకా చాలా పెద్ద పెద్ద వాళ్ళకు వచ్చింది, వాళ్ళు చచ్చిపోయిన కూడా ఆత్మహత్యలు చేసుకోండి. ఆ మధ్య కత్తి మహేష్ అని నేను సంవత్సరం క్రితం చేసి పెట్టిన వీడియో, నీ పేర్లకి ఇట్లా 48 నెంబర్ వస్తుంది జాగ్రత్తనైనా అన్న. కరెక్ట్గా నేను చేసిన, ఇప్పుడు కూడా ఉంటుంది యూట్యూబ్లో, కరెక్ట్గా నేను చేసిన సంవత్సరానికే నేను జూన్ 15 చేసిన, జూన్ 21 ఎప్పుడో చచ్చిపోయినాను. నంబర్ చెప్తుంది మొత్తం ఇన్ఫర్మేషన్ అంతా దాంట్లో ఉంటుంది. సో అట్లా ఇట్లాంటి నంబర్స్ పెట్టుకోకపోవడమే చాలా మంచిది. అది పేర్లలో ఉండద్దు, మీ మొబైల్ నెంబర్లు ఉండద్దు, ఎక్కడైనా ఉన్నా అది ప్రమాదం. సో ఇవే కాకుండా మళ్ళీ అది ఎక్సలెంట్ నంబరా, వెరీ గుడ్డా, గుడ్డా, ఈ నంబర్ కూడా చూసుకోవాలి. తర్వాత నార్మల్, ఇది నాలుగవది. ఐదవది వచ్చేసి బ్యాడ్, ఆరవది వచ్చేసి వెరీ బ్యాడ్. ఈ రెండు అయితే అస్సలు తీసుకోవద్దు. ఎండింగ్ నెంబర్స్ ఏం చెప్పినా 1 2 3 4 7 8 ఇవి ఉండద్దు, ఇవి కూడా ఉండద్దు. ఇదంతా ఒకటే లెక్క, ఇగో ఇదంతా ఒకటే లెక్క. సో ఎండింగ్ నెంబర్స్లలో 5 6 9 ఉండాలి, ఇగో ఈ లెక్కలో ఉండాలి. ఇట్లుంటుంది లెక్క అంతా మొత్తం చాలా. మళ్ళీ ప్రొఫెషన్ వైజ్ లాయర్కి వేరే నెంబర్ ఉంటుంది, డాక్టర్కి వేరే నెంబర్ ఉంటుంది, పొలిటీషియన్కి వేరే నెంబర్ ఉంటుంది, రియల్ ఎస్టేట్కి వేరే నెంబర్ ఉంటుంది. కథలు కథలు ఉంటాయి దీంట్లో, చాలా సబ్జెక్ట్ ఉంది. ఏదో నేను టోటల్ నెంబర్ తీసుకోవాలంటే పుష్పం తీసుకుంటాడు, అది డాక్టర్ నెంబరు, వీడేమో యాక్టర్. ఎట్లా పొందనవుతుంది? ఎట్లుంటుంది అంటే దాంట్లో నిమ్మకాయ వింటారు అంటే ఉప్పు వేసిండు, ఇంకా కుదురుతుందా? అది కూడా పుల్ల కూడా ఇది పుల్ల కూడా కాదు, ఖరాబ్ అయిపోతుంది. నిమ్మకాయ వేయాల్సిన దాంట్లో నిమ్మకాయనే వేయాలి, ఉప్పు వేయాల్సిన దాంట్లో ఉప్పు వేయాలి, చక్కెర వేయాల్సిన దాంట్లో చక్కెర వేయాలి. ఇది తెలియదు. అందుకోసం దీంట్లో 10 సంవత్సరాల అనుభవంతో చెప్తున్నా, లక్కీ నెంబర్ చూసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. జీవితంలో వీళ్ళ లక్కీ మొబైల్ నెంబర్ ఉందనుకోండి, వీళ్ళ జీవితంలో ఎంత బాగుంటుంది తెలుసా అసలు. వీళ్ళ లైఫ్లో లక్కీ మొబైల్ నంబర్ ఎప్పుడైతే నీకు ఉంటుందో, లక్కీ మొబైల్ నంబర్ నీ జీవితంలో ఉన్నదనుకో, నువ్వేమన్నా ఫోన్ చేసినావంటే యూనివర్స్కి వెళ్ళిపోయి నీ కాళ్ళ దగ్గరికి వస్తాయి అన్ని అవకాశాలు. ఎస్, నా లైఫ్లో అది జరిగింది. మనం వేరే వాళ్ళ దగ్గరికి, మీరు నమ్ముతారు నమ్మరు, నేను సోషల్ మీడియాలో కావచ్చు, ప్రింట్ మీడియాలో కావచ్చు, ఎలక్ట్రానిక్ మీడియాలో కావచ్చు, ఎప్పుడైనా 2015కు నేను హైదరాబాద్కి వచ్చినప్పుడు 10,000 రూపాయలతో వచ్చిన, రామోజీ ఫిలిం సిటీకి పోయినా, అన్నీ పట్టుకున్నా. నా పాప 10 ప్రపంచ రికార్డులు ఇట్లా అన్నా, కుస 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 అన్నారు. కూసున్నా, రోజంతా అయిపోయింది, టైం అయిపోయింది, పో అన్నాడు. అయిపోయిందా? TV9కి వెళ్ళినా, మొత్తం పెద్ద పెద్ద శాటిలైట్ ఛానల్ అందరూ పోయినా. ఇగో ఎపిసోడ్కు మా TV9లో అయితే 90,000 నుంచి 1,00,000 ఉంటుంది. ఎన్టీవీకి వెళ్ళినా, భక్తి టీవీకి వెళ్ళినా, సివిఆర్ ఛానల్కి పోయినా 30,000 ఉంటుంది. లాస్ట్కు సివిఆర్ ఛానల్ 12,000, నీకు మస్తు టాలెంట్ ఉంది, 12,000 ఈ ఎపిసోడ్కి. దండం నాయనా. ఏమన్నా అప్పుడు బ్యాడ్ నెంబర్లు ఉన్నాయి, మన ముడ్డి కిందనే శనేశ్వరం ఉన్నప్పుడు ఎప్పుడు పట్టించుకుంటారు మనని? అన్నీ బ్యాడ్ నెంబర్స్ అయినాయి. దిమాగ్ చేంజ్ చేసి పడేసిన, అన్ని లక్కీ నెంబర్లు తీసుకున్న తర్వాత మనం ఎక్కడికి వెళ్ళం, ఇక ఎక్కడికి వెళ్ళం. ఎందుకు? ఇది ప్రాక్టికల్, అర్థమైందా? అప్పుడు ఎవరైతే వద్దనుకున్న వాళ్ళు అందరు, ఇప్పుడు నేను స్టూడియోలోకి వెళ్ళాను. ఇది పెద్ద గర్వమేం కాదు, ఇది సగర్వంగా చెప్పుకుంటున్నా నేను. అలా మీ జీవితంలో జరగన్నా, నీవు వేరే వాళ్ళ చుట్టూ తిరగడం కాదు, నీ చుట్టూ ప్రపంచం తిరగాల. నీ ఇంపార్టెన్స్ పెంచుకో. నువ్వేంద్ర బయటికి పోడు, నీ వాల్యూను తెలుసుకో, నీ పవర్ ఏందో తెలుసుకో. అప్పుడు నీ కోసం క్యూ కడతారు, క్యూ. అర్థమైందా? ఇది రియాలిటీ. ఇది నా నంబర్ చేంజ్ అయింది, యూనివర్స్కి వెళ్ళిపోయింది, శాటిలైట్లో మాట్లాడింది, పాజిటివ్ అయింది, ఎస్ అయింది, ఇక్కడ ఎస్ఏ వచ్చింది. ఇది జోక్ కాదు, ఇది రియాలిటీ. మస్తు జెమినీ టీవీకి వెళ్ళినా, అన్నిటికి వెళ్ళినా, ఎక్కడ నో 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 నో. లాస్ట్కు జెమినీ టీవీ, ఖుషి టీవీ వాళ్ళు యాక్సెప్ట్ చేస్తే అట్లా అట్లా మెల్లగా వచ్చినాను. తర్వాత నేను డెవలప్ అయిన తర్వాత నేను పోడు బంద్ చేసిన. నేను ఇప్పుడు 2015 నుంచి నేను బయట అడుగుపెట్టడే లేదు.
అన్నీ మన దగ్గరనే అయినాయి. నేను బయట ఏ స్టూడియోకి వెళ్ళాను, అర్థమైందా? అంత ఈగో కాదు ఇది, నా కెపాసిటీ పెంచుకున్నా, నా వాల్యూ పెంచుకున్నా, అర్థమైందా? రాష్ట్రపతి దగ్గరికి మనం పోతామా, రాష్ట్రపతి మన దగ్గరికి వస్తాడు? బై నాకు అర్థం కాదు. తిరుపతి వెంకన్న దగ్గర మనం పోతామా, తిరుపతి వెంకన్న మన దగ్గరికి వస్తాడా? ఏదన్నా ఇంపార్టెంట్ అది చాలా రేర్ అనుకుంటే అది తప్ప. అంటే మనిషి మంచోడైతే దేవుడు దేవులాడుకుంటూ వస్తాడట, అర్థమైందా? సో అందుకోసం మీ వాల్యూ పెంచుకోండి. ఆ వాల్యూ అంతా నంబర్లోనే ఉన్నదనే రహస్యం నేను కనుక్కున్నా. అందుకోసమే నీ జీవితంలో నీకు నీ పార్టీలో నీకు టికెట్ ఇవ్వాలంటే నీ రాంగ్ నెంబర్ ఉంది. నువ్వు ఫోన్ చెప్తే లేపుతలేరు కదా, రాంగ్ నెంబర్. అందరికి టికెట్ వచ్చింది, నీకు రాలేదు. అందరు గెలిచి నువ్వు గెలుస్తలేవు, అర్థమైందా? ఇప్పటికైనా అందరి బిజినెస్ టాప్ ఉంది, నీకన్నా బజ్జీ నీ ముందట నీ షాప్ ముందట బజ్జీలు ఏమంటాడు, ఇల్లు కట్టుకున్నాడు, నువ్వు ఇంకా కట్టుకుంటలేవు. అర్థమైందా దిమాక్? ఇప్పుడు నీకు అర్థమవుతుంది. రాత్రి పడుకున్నప్పుడు ఇంకా అర్థమవుతుంది ఈ వీడియో చూసిన తర్వాత. సో అది అందువల్ల లక్కీ మొబైల్ నెంబర్ చాలా ఇంపార్టెంట్. మీ జీవితంలో లక్కీ మొబైల్ నెంబర్ వాడితే మీ జీవితంలో అఖండ విజయాలు జరుగుతాయని ప్రాక్టికల్ నిలువెత్తు నిదర్శనం నేనే. ఓకేనా? So thank you. Happy Bharat, happy Bharat. Lucky mobile number వెంటనే తీసుకోండి. Thank you.